ఈరోజు మున్సిపల్ ఎన్నికల పర్వంలో చూస్తా ఉన్నాం ఏ విధంగా అయితే గత సంవత్సరం మున్సిపల్ ఎలక్షన్లో కానీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ జరిగినటువంటి దురాఘాతాలు, అదేవిధంగా మన పంచాయతీ సర్పంచుల ఎన్నికల్లో జరిగినటువంటి విషయాలను కూడా అందరికీ తెలిసిన విషయం. ఈరోజు మన ఎలక్షన్ కమిషనర్ గారు 3 నామినేషన్లకు ఇక్కడ పుంగనూరులో మాకు అవకాశం కలిగించినట్లుగా కూడా తెలిసింది, పత్రికల ద్వారా చూశాం. కానీ మేము 31 వార్డులకు కూడా అన్ని చోట్ల అరాచకాలు జరిగినాయి. మా అభ్యర్థుల్ని అన్ని చోట్ల కూడా బెదిరించి, భయపెట్టి, పేపర్లు చింపి, వివిధ రకాలుగా కూడా వేధించి నామినేషన్ వేసేటప్పుడు ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అవన్నీ కూడా సర్వత్రా ఒక మున్సిపాలిటీలోనే కాదు, అటు ఎంపీటీసీ ఎలక్షన్స్లో కానీ పంచాయతీ ఎలక్షన్లో కూడా జరిగిన విషయం తేట తెల్లం, అందరికీ తెలిసిన విషయం, పత్రికల వారికి కానీ ప్రజలకు కానీ అందరూ కూడా తెలుసు. కానీ ఈరోజు ప్రత్యేకంగా పుంగనూరులో 3 వార్డులు నామినేషన్ వేయడానికి చెల్లుబాటు అయినాయని కూడా ఇవ్వడం జరిగింది. అంటే మిగతా 28 వార్డులు చాలా న్యాయబద్ధంగా జరిగినట్లా అన్నది మా ప్రశ్న. అంటే 3 ఇప్పుడు సక్రమంగా జరగలేదని మీరు ఏ కొలమానం పెట్టి మీరు నిర్ణయించినారని కూడా ఈ సందర్భంగా కూడా ఎలక్షన్ కమిషన్ గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పూర్తిగా కూడా ఎలక్షన్ కమిషన్ గారు ఏదైతే ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, ప్రతిపక్షాలు ఆయన పైన నమ్మకం పెట్టుకున్నాడో పూర్తిగా నమ్మకం కోల్పోయినారు ఎలక్షన్ కమిషన్ గారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడలేక అక్కడ అధికార పక్షానికి కానీ ఏ విధంగా వాళ్ళకు ఒత్తిడులు ఇచ్చినా మాకైతే తెలియదు, కానీ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూడా కూలదోశారు ఈరోజు అన్నిట్లోన. అటు సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో కానీ, భవిష్యత్తులో జరిగే ఎంపీటీసీ, ఎంఏ, జడ్పీటీసీలో కూడా ఇదే కూడా జరుగుతుందని కూడా మేము అనుకుంటాం. దీనిపైన ఈరోజు నామినేషన్లకు వెళ్ళమని చెప్పారు. కానీ ఇప్పటికే మా అభ్యర్థులకు ఇళ్లకు పోలీసు వారు వెళ్ళడం, బెదిరించో, ప్రలోభాలు పెట్టో, భయపెట్టో వాళ్ళ దగ్గర మేము ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలి, మాకు సొంత కారణాల వల్ల మాకు ఇష్టం లేదని కూడా రాపించుకోవడం కూడా జరుగుతోంది ఇక్కడ పుంగనూరులో కానీ బయట కానీ అన్ని చోట్ల కూడా. ఇంకా ఇద్దరు అభ్యర్థులు అయితే చేతికే దొరకడం లేదు. మాకు ఈ ఇద్దరు అభ్యర్థులు మాకు అందుబాటులో లేకుండా భయపడి దూరంగా కూడా వెళ్ళిపోయారు. ఇవన్నీ కూడా చూస్తామంటే ఈ ప్రజాస్వామ్యంలో దేనికి ఈ ప్రజాస్వామ్యం మనకు ఆ రోజు పెద్దలంతా కూడా ఒక స్వాతంత్ర్యం కోసం పోరాడి ఆనాడు ఎంతోమంది అసూలు బాసి సత్యాగ్రహాలు చేసి గాంధీ మహాత్ములు లాంటోడు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు ప్రాణాలకు ఒడ్డి బ్రిటిష్ వాళ్ళు ఎదిరించి మన భారతదేశానికి స్వాతంత్ర్యం తెప్పించారు. ఆ స్వాతంత్ర ఫలాల్ని ఈరోజు ప్రజాస్వామ్య దేశంగా తయారైనటువంటి భారతదేశం, అంబేద్కర్ రాజ్యాంగంలో నడుస్తున్నటువంటి మన భారతదేశం ఈరోజు పూర్తిగా కూడా ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఈరోజు పూర్తిగా కూడా కూలదోసినారు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అందరూ కూడా ఆలోచించేటువంటి విషయం కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకు ఇవన్నీ అనగదొక్కి భయపెట్టి మీరంతా కూడా ఈరోజు గద్దెలు నెక్కుతున్నారు. ఈరోజు సర్పంచ్ స్థాయి వాళ్ళు కానీ, ఇటు కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, రాబోయే జెడ్పీటీసీలు కానీ వాళ్ళకు ఏమి ఆనందం ఉంటుంది ఆ కుర్చీలో కూర్చుంటే అని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. గెలిచి మీరు అధికారంలో పోటీ ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచి న్యాయబద్ధంగా వచ్చి మీ కుర్చీలో కూర్చుంటే ఆనందాన్ని ఆ కుర్చీ ఇస్తుంది. అంతేగాని ఇది ఎలక్షన్లుగా లేదు, సెలక్షన్ అయిపోయింది. సెలక్షన్ బై అధికార పక్షం. ఎవరిని సెలెక్ట్ చేస్తే అధికార పక్షం పోలీసుని, యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా అడ్డం పెట్టుకొని ఈరోజు వారు ఆ కుర్చీల్లో కూర్చుండేదానికి కూడా అర్హత సాధించారు. అంటే ఇది ఒక ఆటవిక రాజ్యం, ఆటవిక పరిపాలన. ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తా ఉన్నటువంటి ఆటవిక పరిపాలన. దీంట్లో రాక్షసత్వం ఉంది, దీంట్లో ప్రజాస్వామ్యం లేదు, దీంట్లో ప్రతిపక్షాలందరినీ కూడా ఎక్కడికక్కడ బలి తీసుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎంతోమంది మీద కేసులు పెడతా ఉన్నారు. మాలాంటి వాళ్ళ మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులంతా పెట్టి కేసుల మీద కేసులు పెట్టి మమ్మల్ని పోలీస్ కేసులు ఇరికిస్తూ ఉన్నారు. సాక్షాత్తు మా ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని నిన్న ఎయిర్పోర్ట్లో 10 గంటలు కటిక నేల మీద కూర్చోబెట్టి కనీసం కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలిసేదానికి కూడా అవకాశం లేకుండా పోలీస్ యంత్రాంగం చుట్టుముట్టి కట్టడి చేసిందంటే ఎక్కడ ప్రజాస్వామ్యం? దేనికోసం ఈ పోరాటం? దేనికోసం ఏం చేయాలని ఈరోజు ఈ ప్రజాస్వామ్యం దేశంలో దేనికోసము అర్థం కానటువంటి పరిస్థితిలో ఈరోజు అగమ్య గోచరంగా కూడా ఈరోజు ఉందంటే దానికి అర్థం లేదు. ఇదంతా కూడా ముగింపు పలకాలంటే మరొక విప్లవకారులు వచ్చే అవసరం ఉంది. నక్సలైట్ ఎట్లా పుట్టినారో ఆ రోజు ఈరోజు తెలుస్తా ఉంటే నక్సలైట్లు ఇటువంటి నాయకులు ఇటువంటి పరిపాలన ఉండబట్టే నక్సలైట్లు విప్లవకారులు పుట్టుకొచ్చినారా అనిపించేటువంటి విషయాన్ని ఈరోజు మళ్ళా తిరిగి అటువంటి విప్లవం వచ్చే ప్రజా విప్లవం వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కనపడుస్తూ ఉంది. ప్రజలే విప్లవకారులుగా తయారైతే కానీ ఈరోజు జరగబోయే భవిష్యత్తులో ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి, ప్రజాస్వామ్య శాంతియుతమైనటువంటి పరిపాలన రావాలంటే ప్రజల్లోనే విప్లవాలు. ఎందుకంటే ప్రజలు ఇచ్చేటువంటి శక్తితోనే మాకు 151 సీట్లు వచ్చినాయి, మాకు 23 మంది ఎంపీలు వచ్చినారు అని డంబా బలకా ఇచ్చి చెప్తా ఉన్నారు వాళ్ళు వైసీపీ నాయకులు. ప్రజాబలం మాకు మెండుగా ఉందని. కానీ ఇంత ప్రజాబలం ఉంటే 23 సీట్ల కోసం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి చూసి మీరు ఎందుకు భయపడతా ఉన్నారు? సక్రమంగా ఎలక్షన్ జరిగితే 151 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు మీకు ఎందుకు మళ్ళా సీట్లు ఇవ్వరా, మీకు ఏం భయం వచ్చింది అని ఈరోజు కూడా మేము అది వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని కానీ ముఖ్యమంత్రిని కానీ నేరుగా మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు భయపడే భవిష్యత్తులో ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, మీకు ఏ విధంగా కూడా ప్రజల్లో అనుకూలం లేదు కాబట్టి మీరు ఈరోజు ఈ యొక్క పందాన్ని ఎంచుకున్నారు. పోలీసులను అడ్డం పెట్టుకొని, యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని కూలదోస్తూ, నేలకు రాస్తూ, చెప్పుల కింద రాకేస్తూ ఈ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూడా అణగదొక్కేదానికి ఈరోజు ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ ప్రయత్నిస్తూ ఉందంటే దీనికి అంతిమం ఎక్కడో మనకు అగమ్య గోచరంగా ఉండాలి. ఎన్ని రోజులు సాగుతుందో తెలియదు కానీ నిలిచిపోయిన రోజు మీకు ఎటువంటి రాజకీయ అటువంటి సమాధులు దొరుకుతాయో ప్రజలే నిర్ణయిస్తారు భవిష్యత్తులోని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మేము మా నాయకులను కానీ మా కార్యకర్తలు గతంలోనే చెప్పాం, గత సంవత్సరం మా శక్తి అంతా కూడా రాబోయే 2024గా ఎలక్షన్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యేదానికే మేము ఉపయోగిస్తాం. ఇప్పుడు మా నాయకుల్ని మా కార్యకర్తల్ని బయటకు పంపించి మీకు సంతలో పొట్టేళ్ల మాదిరిగా గంగమ్మ పండగకు బలిచ్చేటువంటి పొట్టేళ్లుగా కూడా మీకు బలి ఇవ్వదలుచుకోలేదు. వాళ్ళ సేఫ్టీ కోసం, వాళ్ళ క్షేమం కోసమే మేము ఈ దరిద్రపు ఎలక్షన్ని బైకాట్ చేస్తూ ఆ రోజే చెప్పాం, ఎడమ చేత్తో మీకు మా నామినేషన్లు మేము విత్డ్రా చేసుకుంటా ఉన్నాం, పారేస్తూ ఉన్నాం, ఏలుకోండి నాయనా అని మీకు గతంలోనే గత సంవత్సరమే చెప్పాం. తిరిగి కూడా మీరు 3 నామినేషన్లకి మీరు ఈరోజు అవకాశం ఇచ్చాం కానీ గొప్పలుగా చెప్తా ఉన్నది ఎలక్షన్ కమిషను. ఆ 3 నామినేషన్లు కూడా వాళ్ళనే వేసుకొని పూర్తిగా కూడా వాళ్ళనే ఏలమని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటే భవిష్యత్తు ఉంటుంది, లేదా ఇదే రాక్షస పరిపాలన ఉంటే ప్రజలే తగువైన నిర్ణయం ఇస్తారు. ఈ ప్రజాస్వామిక దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రభుత్వాల్లో ప్రజలే అంతిమ నిర్ణేతలు కాబట్టి వాళ్లే నిర్ణయం ఇస్తారని ఈ సందర్భం కూడా తెలియజేస్తూ ఈ ఎలక్షన్స్ని పూర్తిగా కూడా భవిష్యత్తులో జరగబోయేటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ మళ్ళీ అవకాశం ఇచ్చిన మేమైతే మా మనస్ఫూర్తిగా మా కార్యకర్తల మనోభావాలను బట్టి, మా గ్రామస్థాయి నాయకుల మనోభావాలను బట్టి, మా పార్టీ ప్రెసిడెంట్ల మనోభావాలను బట్టి మేము కూడా పూర్తిగా బాయ్కాట్ చేసి పూర్తిగా ఈ యొక్క ఎలక్షన్ ఫ్రీ చేస్తూ ఉన్నాము. ఇక్కడ క్రాప్ హాలిడే ఇచ్చినట్లు ఈరోజు ఎలక్షన్ హాలిడే ఇచ్చేదానికి మేము సిద్ధమైనాం. ఇంకో రకంగా ప్రజల కోసం, ప్రజాక్షేమం కోసం గ్రామాలకు వెళ్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలకి మంచి చెడ్డల కోసం వాళ్ళ కోసం ఈ యొక్క ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాలపైన ప్రజల పక్షాన కూడా పోరాడతాం. పదవే శాశ్వతం కాదు, పదవి ఉంటేనే మేము పనిచేస్తామని కాదు, పదవి లేకపోయినా మా తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం ఎప్పుడు కూడా ప్రజల వెంట నడిచేటువంటి రామారావు గారు పెట్టినటువంటి పార్టీ కాబట్టి ప్రజల కోసం మేము నడిచి ఈ ప్రజల కోసం పోరాడతాం. ఈ పదవులు ఏదో నామినేషన్ లేసి అక్కడ పోరాడి అధికార పక్షంతో పోరాడదామా, అధికారులతో పోరాడదామా అనేటువంటి సమస్య ఈరోజు పూర్తిగా ఉంది. కాబట్టి అధికారులతో పోరాడేటువంటి శక్తి మాకు ఇప్పట్లో లేదు. అధికార పక్షంతో పోరాడడానికి మా నాయకులు కానీ మా నాయకుల కార్యకర్తలు కానీ సిద్ధంగా సైనికుల మాదిరిగా ఉన్నారు. ఈ పోలీస్ యంత్రాంగంతోన, ఈ యొక్క ప్రజా ప్రభుత్వ యంత్రాంగంతోన పోరాడి జయించుకునేటువంటి శక్తి ఇప్పట్లో మాకు లేదు. కాబట్టి మేము పూర్తిగా కూడా అవకాశం వాళ్ళకే ఇస్తామని సందర్భం కూడా తెలియజేస్తూ, వాళ్ళని ఏలుకోమని ఈ సందర్భం కూడా తెలియజేస్తూ, మిగతా ఏమన్నా విషయాలుంటే కూడా మా అధిష్టానంతో మాట్లాడి తెలియజేస్తామని తెలియజేస్తూ, జై హింద్, జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు గారు.